Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 104వ అంశం, మహావీరుడైన హనుమంతుడు వాలి బారి నుండి సుగ్రీవుణ్ణి ఎందుకు రక్షించలేకపోయాడు? ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు మీలో ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలి, సుగ్రీవుడు వీళ్ళిద్దరూ వృక్షరజుడు అనేటువంటి వానర వీరుడు యొక్క కుమారులు. వాలి పెద్దవాడు, సుగ్రీవుడు చిన్నవాడు. బాల్యంలో ఇద్దరూ చాలా సఖ్యంగానే ఉండేవారు. వృక్షరజుడు చనిపోయిన తర్వాత కిష్కింధ రాజ్యానికి వాలి అధిపతి అయ్యాడు. తమ్ముడు సుగ్రీవుడు ఆ వాలికి అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ ఉండేవాడు. అయితే వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఒక సంఘటన జరిగింది. వాలి మాయావి అనే రాక్షసుని సంహరించిన తరువాత తన తమ్ముడైన సుగ్రీవుణ్ణి అపార్థం చేసుకున్నాడు. అపార్థం చేసుకోవడమే కాదు, అతన్ని తన రాజ్యం నుంచి వెళ్ళగొట్టాడు. అతడి భార్య రుమను తన దానినిగా చేసుకున్నాడు. ఒకానొక సందర్భంలో వాలి సుగ్రీవుణ్ణి చంపడానికి ప్రయత్నిస్తే ఆ సుగ్రీవుడు అతడి బారి నుండి తప్పించుకుని ఋష్యమూక పర్వతానికి తన సచివులతోనూ అనుచరులతోనూ పారిపోయి అక్కడే తలదాచుకున్నాడు. హనుమంతుడు కూడా సుగ్రీవుడి యొక్క సచివులలో ఒకడు కాబట్టి ఆయన కూడా తన ప్రభువుతోటే ఋష్యమూక పర్వత ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడే ఆయనతో ఉన్నాడు. సుగ్రీవుడు తనకు కలిగినటువంటి ఈ ఆపదకు చాలా విచారించాడు, బాధపడ్డాడు. ఏదో విధంగా తన అన్నగారైనటువంటి వాలిని సంహరించి తన ప్రతీకారాన్ని తీర్చుకుందామని అనుకున్నాడు. అందుకోసమే ఆయన తనకు ఆ విషయంలో సహకరించమని శ్రీరాముణ్ణి ఆశ్రయించాడు. అయితే మహావీరుడైనటువంటి హనుమంతుడు సుగ్రీవుడి దగ్గరే ఉన్నాడు కదా. తన ప్రభువుకు కలిగినటువంటి ఈ కష్టాన్ని గమనించినటువంటి హనుమంతుడు ఆ కష్టానికి కారకుడైనటువంటి వాలిని సంహరించడానికి ఎందుకు ప్రయత్నించలేదు అంత వీరుడై ఉండి కూడా? ఇది మనకు వచ్చేటువంటి అనుమానం. ఇక్కడ హనుమంతుడు వాలిని ప్రతిఘటించకపోవటానికి ప్రధానంగా 4 కారణాలు ఉన్నాయి. మొదటిది, వాలి సుగ్రీవుల గొడవ అన్నదమ్ముల మధ్య కలిగినటువంటి వివాదం. దానిలో మూడవ వ్యక్తి జోక్యం చేసుకోవడం సరైనటువంటి విధానం కాదు అని హనుమంతుడు భావించి ఉండవచ్చు. రెండవ కారణం, వాలి సుగ్రీవుల మధ్య జరిగింది ద్వంద్వ యుద్ధం. ద్వంద్వ యుద్ధము అంటే విరోధం కలిగినటువంటి ఇద్దరు వ్యక్తులు పరస్పరము ఒకరితో ఒకరు పోరాడుకుంటారు తప్ప ఆ విషయంలో మూడవ వ్యక్తి యొక్క జోక్యాన్ని కోరరు. అందుచేతనే సుగ్రీవుడు హనుమంతుడి యొక్క జోక్యాన్ని కోరలేదు. తనను కోరని అంశంలో తాను ఎందుకు జోక్యం చేసుకోవాలి అని హనుమంతుడు భావించి ఉండవచ్చు. ఇక మూడవ కారణం, వాలి తనకంటే అన్ని విధాలా బలవంతుడు అని హనుమంతుడు నమ్మి ఉండవచ్చు. నమ్మడమే కాదు, అది నిజము కూడా. అందుచేతనే హనుమంతుడు వాలితోటి తలపడ్డానికి సిద్ధపడి ఉండడు. ఇక నాలుగవ కారణం, అప్పటికే హనుమంతుడు దేవతల ద్వారా అనేక వరాలు పొంది ఉన్నాడు. ఆ వరాల ద్వారా ఆయన వాలి కంటే బలవంతుడయ్యాడు. కానీ మునీశ్వరుల శాపం వల్ల హనుమంతుడికి తన బలం ఏమిటో తనకు తెలియదు. అందుచేత వాలి తనకంటే బలవంతుడు అని ఆంజనేయుడు భావించి ఉండవచ్చు. అయితే హనుమంతుడికి తన బలం తనకు తెలియకపోయినా ఎవరైనా గుర్తు చేస్తే స్మరణకు వస్తుంది. కానీ ఆ సమయంలో ఆ అంశాన్ని సుగ్రీవుడు కూడా హనుమంతుడికి గుర్తు చేయలేదు. కారణం ఏమిటంటే హనుమంతుడి యొక్క చిన్ననాటి చరిత్ర సుగ్రీవుడికి తెలియదు. అందుచేత సుగ్రీవుడు కూడా ఆ విషయం హనుమంతుడికి చెప్పలేకపోయాడు. ఎప్పుడు హనుమంతుడికి తన శక్తి సామర్థ్యాలు తెలిసి వచ్చాయి? సీతాన్వేషణ కోసం సుగ్రీవుడు పంపగా వీళ్ళందరూ దక్షిణ సముద్ర తీరానికి చేరుకుని ఆ విశాలమైనటువంటి ఉగ్ర సముద్ర రూపాన్ని చూచి భయపడి లంకకు వెళ్ళడం మనకు సాధ్యం కాదు అని నిర్వీర్యులై దిగాలు పడిపోయి ఉన్నటువంటి సందర్భంలో హనుమంతుడు కూడా ఏం చేయాలో అర్థం కాక దిగులుతో ఉన్నటువంటి సమయంలో జాంబవంతుడు హనుమంతుడికి అతడి యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలియజేసి మునీశ్వరుల శాపాన్ని చెప్పి ఆ మునీశ్వరులు చెప్పినటువంటి శాపం యొక్క విరుగుడుని కూడా గుర్తు చేశాడు. అలా గుర్తు చేసి నువ్వు ఎంత బలవంతుడివో నీకు తెలియదయ్యా అని హనుమంతుడి యొక్క శక్తి సామర్థ్యాలని ఆ సుగ్రీవుడు తెలియజెప్పాడు. అప్పటికే వాలిని శ్రీరాముడు సంహరించి ఉన్నాడు. ఈ కారణాల చేత మహాబలవంతుడు అయినప్పటికీ హనుమంతుడు తన ప్రభువైన సుగ్రీవుడికి విరోధి అయిన వాలిని ఏమీ చేయలేకపోయాడు, అతన్ని ఎదుర్కోలేకపోయాడు. ఇది విషయం. ఈ అంశం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక తరువాత రాబోయేది 105వ వీడియో. ఆ వీడియోలో శ్రీరామచంద్రుడి యొక్క ఔదార్యం గురించి కొద్దిగా తెలియచేస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.